గుడ్ మార్నింగ్ అందరికీ. గొండి మాదైతే బండి అయితే క్లీనింగ్ అవుతుంది. వర్షంలో కూడా క్లీన్ చేస్తున్నారు. చేయండి చేయండి, వర్షంలో చేయండి, మీకు ఏటి వద్దన్నమేట. ఇదిగోండి, నీళ్ళెందుకు నాన్న? నాన్న ఉండు, తోమేసాక కడుగుదు ఉండు, బండి కడుగుదు ఉండు. కష్టపడిపోతాండ్రు మా ఆయన, నాకు నా కొడుకు వర్షంలో మరీని. ఇప్పుడైతే రెడీ అయిపోయాడు నీట్గా, కొత్త బట్టలు వేసాము. నిన్నైతే షాపింగ్కి వెళ్ళాము. నిన్న వీడియో తీయలేకపోయాను కాబట్టి నేను కొన్నట్టుగా ఎవరికి తెలియదు. ఎలాగోనే కామెంట్ చేయండి. ఇగోండి నీట్గా వేసేసాను. ఇంకా ఉంది కంకణం కూడా వేసేసాను, వెండి కంకణం. వాళ్ళు చెండాడి ఇచ్చిన కంకణం కూడా సరదా పడతారు కదా పండగ పూట వేస్తే వాళ్ళనేసి. ఇగోండి చిరాకు చిరాకు అయిపోతాడు. టీవీ వేసి మరీ ఉంచాను. ఆడికి అంతకి ఇష్టపెట్టుకోడు, అంటే ఏవైనా ఒక తోడైనా ఒక ఏదైనా ఇష్టపెట్టుకోడు, అదో బాధ. అందుగురించి ఇప్పటి నుంచి కొంచెం అలవాటు చేయాలని చేస్తున్నాను నేను. ఇంకా ఇంకా అంతకుమించి ఇంకేం లేదు.
మీ Dharma Creations ధర్మ. ఇదిగోండి చాలా రోజులకైతే మీతో పాటు మీ నవ్య లాగ్స్కి అయితే నేను వచ్చాను. మా నోహి అని నేను చక్కగా రెడీ అయిపోయాము. మా ఇద్దరిలో ఎవరు క్యూట్గా ఉన్నామో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఇద్దరము కొత్త టీ షర్ట్లు వేసాము. మా తమ్ము మా మా తమ్ముడు సతీష్ ఇచ్చిన కంకము కంకణం నోహి వేసాడు. చూడండి చక్కగా బొట్టు పెట్టుకొని రెడీ అయిపోయి ముస్తాబ్ అయిపోయి మీరు అందరూ ఆశగా ఎదురు చూస్తున్న నవ్య మాత్రం మీకు ఎప్పుడూ తెలిసిందే కదా, ఎప్పుడూ తెలిసిందే కదా, పని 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 అనుకుని ఉంటుంది. ఏం చేస్తాం అంతే. ఎందుకంటే దసరా అయితే బాగా అయిపోతుంది. అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు. ఆ తల్లి దీవెనలు అందరి పట్ల ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం, ఓకేనా? ప్రజెంట్ అయితే కొద్ది క్లీనింగ్ అయింది, బట్ వర్షం అయితే వైజాగ్లో చాలా ఎక్కువగా ఉంది. సో దానివల్ల ప్రజెంట్ అయితే ఏం లేదు, పూజ ఇంకా స్టార్ట్ చేయలేదు, చేయాలి, ఓకేనా? అందరూ కూడా దసరా సెలబ్రేషన్స్ గట్టిగా జాగ్రత్తగా మంచిగా చేసుకోండి, ఓకేనా? బాయ్.
ఇదే పప్పు అయితే నానబెట్టాను, మా ఆయనకి ఇష్టమని గారెలు అయితే రుబ్బుతున్నాను. చికెన్తో బాగుంటుంది అనేసి ఆల్రెడీ చికెన్ కూడా తెచ్చారు. ఇటు పక్క అయితే మా ఆయన అయితే ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నారు, ఆకలేస్తుంది అనేసి. నన్ను బుజ్జిగడి ఫోన్ చూసుకున్నాడు పాప, మా అడిగాడు బతంలాడితే ఇచ్చాము, లేకపోతే ఇవ్వకపోదుము.
Back to me Dharma Creations Dharma. ఇదిగోండి ప్రజెంట్ అయితే దసరా పండుగ మా ఇంట్లో అయితే స్టార్ట్ అయింది. ఇదిగోండి నవ్య ఇప్పుడే దీపం అవన్నీ పెట్టేసింది, ఓకేనా? ఇప్పుడు మా నోహి కూడా ఫోన్లో బిజీగా ఉన్నాడు. నేనైతే ఫ్యాన్స్కి, T V, fridge, washing machine and ఇది టైలరింగ్ మిషన్, అలాగే నా బండి అన్నీ కూడా క్లీన్ చేసాను. నవ్య కొద్దిగా సాయం చేద్దామని. నా బండి నేను ఆల్రెడీ క్లీన్ చేశాను, మళ్ళీ వర్షంలో కూడా తడుస్తుంది. వర్షం అయితే చాలా గట్టిగా పడుతుంది మార్నింగ్ నుండి వైజాగ్లోనే. మూడు రోజులు తుఫాను అని అన్నారు. ఎందుకంటే మా ఇంటి వానరు వాళ్ళ బండి, ఇదిగో మా బండి. సో ఇప్పుడు ఇంకా రెడీ చేయాలా.
ఈలోపు నేను కూడా అలా ఎందుకు ఉండడం అని చెప్పేసి నవ్య కోసం వేడివేడిగా చూడండి గారెలు వండాను, చికెన్ వండాను. చూడండి మంచి పొగలు వస్తున్నాయి. అమ్మా త్వరగా లే, టైం అయిపోతుంది పదింపావని అంటుంటే ఎందుకు గాబరు అయిపోతున్నావు, ఎప్పుడు తిండి కావాలని అంటుంది. ఏం చేస్తాం, తప్పదు కదా నోహి.
ఇంట్లో Dussehra అయితే స్టార్ట్ అవుతుంది. మా బుజ్జిగడైతే బొట్లు పెడుతున్నాడు. ఇదిగోండి ఇదిగోండి నేను పూజకైతే రెడీ చేస్తాను. బెల్ల అటుకులు, బెల్లము, ఇది దీపంకి సంబంధించిన అన్ని అరేంజ్ చేస్తాను. నీట్గా పెట్టేస్తున్నారు మా ఆయన నీట్గా. ఇంకా ఫ్యాన్కి పెట్టలేదు. బండికన్నిటికీ బొట్లు పెట్టారు. ఇప్పుడైతే తండ్రి కొడుకులు ఇద్దరు కలిపేసి పాత తీసి కొత్తదైతే పెడుతున్నారు. ఇదిగోండి నోహి చెబుటు కట్టింది మా జేజీ. మా ఆయన ఎలా కడతారు. ఇంకోటి మా బుజ్జిగడైతే సంచిలోని ఒక్కొక్కటైతే తీస్తున్నాడు, వాళ్ళ నాన్నకి తీస్తున్నాడు.
ఇంకోటి ఇవ్వమ్మా. గుడ్, పట్టుకో పట్టుకో.
అలాగిచ్చి నాన్నకిచ్చి వా ఎక్కువే కాదు తక్కువ కాదట. వాళ్ళ బండి వాళ్ళ బండికి అయితే వాళ్ళు పెట్టుకున్నారు, నా బండికి ఎవరు పెడతారని ఆడు వచ్చేస్తున్నాడు. కరెంట్ పోయింది, ఏమనుకోకండి ఎవరు కూడా. అదండి ఇప్పుడు వచ్చింది, వాళ్ళ నాన్న కనిపిస్తున్నారు.
పూజ అయితే అవుతుంది, బండి పూజ. ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయింది. అన్నిటికీ నిమ్మకాయలు అవన్నీ కట్టేసాం నీట్గా. మా ఇంటి వనరాలు కూడా పూజ చేస్తారు.
వర్షం పడడం వల్ల ఏంటంటే ఇంట్లోనే వెలిగించుకొని తీసుకుని వెళ్ళిపోతున్నాం మేము. బాగా గాలి వేస్తుంది గట్టిగా. అండ్ ఊదొత్తులు కూడా వెలిగించాం. దీపం వెలిగిద్దామని అవి తీసాము, వెలిగించాం కూడా కొండ ఎక్కిపోయింది. ఇంకా బాధ అనిపిస్తుంది మళ్ళీ, అస్తమాన కొండ ఎక్కిన ఏదో మన ఇదిలాగా అనిపిస్తుంది మనసుకి. ఊదొత్తులు కొబ్బరికి కొట్టేస్తే అయిపోయినాయి. ఇప్పుడు మా ఆయన అన్నిటికీ ఇస్తున్నారు. కింద పెట్టేసాం. మూడు చెక్కలు మా ఆయన చేశారు సూపర్గా.
నీకైతే రెడీ అయిపోయారు నోహి అండ్ నవ్య. నేను వండిన గారెలు, నేను వండిన చికెన్తో అంటే నువ్వు రుబ్బుతూ ఉన్నట్ట.
నేను అది నేను వేసాను గారెలు కష్టపడే.
ఏపింది ఎవరు? ఏపింది ఎవరు? గారెలు తిప్పింది ఎవరు? ఇదిగోండి చికెన్ కూడా రెడీ అయిపోయింది. మన నోహి చికెన్ కావాలా గారెలు కావాలా? చికెనా?
యాక్చువల్గా నానే చెప్పాలంటే ఏంటంటే మా ఆయన పెరుగు గారెలు చేద్దామని అనుకున్నాను.
ఫిష్?
చికెన్ గారెలు తింటారు కదా, పెరుగు గారెలు ఓకే చేద్దాము, తర్వాత ఫిక్స్ అయిపోయాను. ఇవి తింటారు కదా ఇష్టంగానే చేశాను. ఇంకా మధ్యాహ్నం లంచ్, మధ్యాహ్నం భోజనానికి ఆలోచిస్తాం ఏం తేవాలో ఏం తినాలో.
కొంచెం గట్టిగా మాట్లాడు, వినపడట్లేదా? అంటే ఇప్పుడు ఇదంతా అవగొట్టేస్తావు, కేజీ చికెన్ తెస్తే ఒక టిఫిన్కి అవగొట్టేస్తున్నావు
టిఫిన్ తింటాము, మిగిలితే అన్నంకి, లేదంటే బిర్యానీ చేసుకుంటాం, లేదా బిర్యానీ తెచ్చుకుంటాం. ఇవాళ సంబరాలు మా ఇంట్లో ఘనంగా ఇవాళ బాగా ఇంకా బాగా చేసుకోవాలనుకున్నాం, కానీ ఈ వర్షం కారణంగా ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాం.
అంతే.
ఎటు ఈ సినిమాకి కానీ షికార్లు కానీ ఏది అవ్వట్లేదు. అది బాధగా ఉంది నాకైతే.
Okay good.
గారెలు చికెన్ తిన్నా సూపర్ అంటే సూపర్గా ఉంది. మా ఆయన తెగ మెచ్చుకుంటున్నాను నాకైతే. వర్షం పడుతుంది, లేకపోతే అలా షికార్లు కొడదుము. మా అమ్మాయిలు కూడా పిలిచారు దసరాకి, కానీ వెళ్ళలేకపోతున్నా వర్షం కారణంగా. గారెలు ఎక్సలెంట్, చికెన్ అయితే ఇంకా సూపర్. మా ఆయన చేతుల మీద వండారు కదా, సూపరు.
బయటకే వర్షం పడుతుందా?
పాపం మా బుజ్జిగాడితో బయటకు తీసిన వెళ్ళమంటున్నాడు, కానీ ఏం తీసిన వెళ్తే వర్షం తడిచిపోమా, అందుగురించి వెళ్ళట్లేదు. తినేసాము. తినేసిన తర్వాత వాళ్ళిద్దరు తండ్రి కొడుకులు చూడండి హాయిగా మంచం మీద పడుకుని పోయి చూస్తాండ్రు ఫిల్మీ మూజీ.
ఫిల్మీ మోజీ
ఇంకేంటి కదా ఫిల్మీ మోజీ, ఫిల్మీ మూజీ చూసారు అనుకోండి, మా ఆయన మంచం షేక్ అయిపోయి బద్దలైపోయింది, అంతా హై పిచ్చుగా అవుతారు, కంటి నుంచి నీరు వచ్చేటట్టు మరీ నవ్వుతారు, అది కంట్రోల్ చేసుకోలేరు.
మంచి కామెడీగా ఉంది, మంచి కామెడీగా ఉంది, మనసు ప్రశాంతంగా ఉంది చూస్తుంటే. ఎటువంటి టెన్షన్స్ ఉన్నా ఫిల్మీ మూవీ చూస్తున్నాం, హ్యాపీగా ఉంటది, టెన్షన్స్ అన్ని పోతాయి పది నిమిషాలు.
మొన్న నేను చూశాను, నాకైతే మొత్తం కడుపు నొప్పి వచ్చింది. అది ఏటో తెలియదు, అదే కిటికీది, కిటికీ వర్షము, అది కాంబినేషన్ సూపర్గా ఉంది, చాలా బాగా చేస్తుండ్రు. సూపర్ హ్యాట్స్ ఆఫ్ వాళ్ళకి మాత్రం. వచ్చి కరెక్ట్గా పన్నెండున్నర అయిందండి. ఇంకా అన్నంకి పెట్టాను ఇప్పుడే, ఎందుకు ఇంత తొందర పెట్టిన ఇది చల్లగా అయిపోద్ది అనేసి. ఇంకా అన్నం అయిపోయిన వెంటనే చారు పెట్టాలి. కర్రీ ఉంది, ఇంకెక్కువే ఉంది, కేజీ తెచ్చారు గట్ట, అర కేజీ కన్నా ఎక్కువ అంట. పొద్దున్న లేట్ అయిపోవడం వల్ల టిఫిన్ కూడా లేట్ అయిపోవడం వల్ల తినలేకపోయాము, అందుగురించే ఇంకా కూరగాయలు ఎక్కువ ఉంది. లేకపోతే పొద్దున్నే అయితే ఇంకా తెల్లారింటికి ఫుల్ తిని ఏడు ఎనిమిది అప్పుడైతే ఫుల్ హెవీ తిందరు, తినలేదు, ఉండిపోయింది. ఇప్పుడైతే అన్నం పెట్టేసాను, అన్నం తర్వాత చారు పెట్టేస్తే ఇంకా ఒంటి గంట ఒంటి గంట రెండుకి ఆ టైంలో తింటాము. మా ఆయన కన్నా వర్షం పడట్లేదు, మూవీకి వెళ్దాం పదండి అన్నాను. కాంతారా టూ వస్తుంది వెళ్దాం నాని అన్నాను, పడుకుని పోయారు. సర్లే ఒకవేళ లెగిస్తే వెళ్తే వెళ్ళొచ్చు. బతిమలాడాను ఫస్ట్ టైం నేను బతిమలాడాను, ఇప్పుడు మా ఆయన బతిమలాడతారు, ఈసారి నేను బతిమలాడాను. ఏదో కొత్త సినిమా రిలీజ్ కదా వెళ్తే బాగు కదా అని నా మైండ్లో ఫిక్స్ అయిపోయాను. చూడాలి తీసుకుని వెళ్తారో లేదనేసి. అంటే రెండు అంత అయింది. ఇంకా బుజ్జిగాడు నేను తినేస్తున్నాం, మా నాన్న తర్వాత తింటాను అన్నారు, ఆకలి లేదంట, అందుగురించి ఇప్పుడు మేము స్టార్ట్ చేస్తాము. అయిపోయిందండి భోజనాలు. బుజ్జిగాడు తిన్నది, వాళ్ళ నాన్న అయితే తర్వాత తింటాను అన్నారు. సర్లే నేను ఊరుకున్నాను, ఎందుకంటే లేట్గా తిన్నాం కదా గారెలు కాబట్టి కొంచెం ఆకలి లేదు. వీడు బుజ్జిగడే తినలేదు, ఎక్కువ తినలేదు, అందుగురించి వాడికి అన్నం పెడతాను. నేను కూడా కొంచెం ఏర ఏరగా ఉందని కొంచెం చారన్నం తినేసాను చికెన్తోనే. కొంచెం మంది వాళ్ళ నాన్న తినేస్తే ఇంకా అయిపోయినట్టుగా. కాసేపు ఇంక పడుకుని పోయి సాయంత్రం ప్లానింగ్ చేస్తాం, ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే వెళ్తాం, లేకపోతే లేదు. గుడ్ ఈవినింగ్ అందరికీ.
ఇంకా మేమైతే బయటకైతే వెళ్ళలేదు. పొద్దున్న ఎండ తగ్గింది, అంటే పొద్దున్న వర్షం తగ్గింది వెళ్దాం అన్నాను. ఎప్పుడు పదకొండు పన్నెండు ఆ టైంలో తగ్గింది వర్షము. సాయంత్రం వెళ్దాం మా ఆయన అన్నారు. ఇంకేం సాయంత్రం, ఇంకా వర్షం స్టార్ట్ అయిపోయింది. ఆ క్షణం ఆ సరదాగా వెళ్ళేసి ఆడికి తిప్పినట్టుగా ఉంటుంది. నేను అన్నాను వెళ్దాం అన్నాను. వెళ్దాం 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 అనేసి ఇంకా ఓకే అనేసి ఉండిపోయారు, ఇంకెళ్ళలేదు. మళ్ళీ ఏంటంటే నా మీద అంటున్నారు, మీ అమ్మాళ్ళ ఇంటికి వెళ్తాను అన్నావు, ఒక మూడు రోజులైనా ఆడిపించుంటే బాగుండు కదా. నాకు డేటు దగ్గరకు వచ్చింది, ఎలాగెళ్తాను, ఇష్టపెట్టుకోని నాకు ఇష్టపడదు. నా ఇంట్లో నేను ఉంటే ఫ్రీగా ఉంటుంది, ఎవరింట్లో నాకు ఫ్రీ ఉండదు అని అర్థం చేసుకోరు. సర్లే ఇంకా అంటున్నారు కదా ఇంకెందుకు ఊరుకుని పోతే బెటర్ కదా అని నేను ఇంకేం అనలేదు. ఎవరింట్లో వాళ్ళు ఉంటే రిలాక్స్గా ఉంటుంది, ఏ ముట్టుకున్నా అంటుకున్నా తడుపుకోవచ్చు, హ్యాపీగా ఉండొచ్చు. నాకు అలా ఫీలింగ్ వస్తుంది, ఎందుకు ఒకళ్ళ ఇంటికి వెళ్ళి ఇబ్బంది పెట్టాలని నా ఉద్దేశం. అది మా అమ్మ ఇల్లు కానీ నాకు ఇబ్బంది పెట్టబుద్ది లేదు. అయితే ఎప్పుడో వెళ్ళిపోదును చక్కగా వాళ్ళ ఇంట్లో హ్యాపీగా. అక్కడ పార్కు ఉంది, లుంబిని పార్క్ ఉంది, అక్కడ ఎంజాయ్ చేద్దాము. చక్కగా బుజ్జిగడ తీసినాను కానీ నాకు తెలుసు, కానీ అతను అర్థం చేసుకోలేదు. ఇంకేం చేస్తామనేసి పొద్దున్న నుంచి ఇంట్లోనే ఉన్నాను. ఉన్నాము ఉన్నాను ఎటు ఉన్నాము ఇద్దరం కలిసి, బుజ్జి కూడా ఉన్నాడు. ఇంకా సోమవారం ఎప్పుడెప్పుడు వస్తుంది ఎదురు చూస్తున్నాను. కాస్త ఆడికి స్కూల్కి వెళ్తేనే నా మైండ్ రిలాక్స్ అవుతుంది. దేవుడితో ఇలా వారాలు గడిచిపోయి ఆదివారం వెళ్ళిపోయి సోమవారం వచ్చేస్తే ఆడు రిలాక్స్ అయిపోతాడు స్కూల్కి వెళ్ళాక. ఆ చదువుతోనే ఆ రాయడంతోనే హోంవర్క్ రాయడంతోనే హ్యాపీగా ఉంటాడు. దాని గురించి ఎదురు చూస్తున్నాను నేనైతే. ప్రస్తుతానికైతే వంట అయితే చెయ్యాలి, అన్నం ఉంది నాకు సరిపోద్ది. వాళ్ళకి ఏదైనా చపాతీ చేసేస్తాను, చికెన్ ఉంది, నేను తినను నైట్ పూట కాబట్టి చికెన్ పెట్టేస్తాను. చపాతీలు ఒక ఇంత ఈ మాత్రం ఒక బుజ్జిగడ ఒక మూడు వచ్చినట్టుగా, అతనికి ఒక నాలుగు వచ్చినట్టుగా చేసేసాను అనుకోండి అయిపోద్ది. నేను కొంచెం పెరుగన్నం తినేస్తాను, నాకు కొంచెం వేడిగా ఉంది ఒంట్లోన, తరుపులు స్టార్ట్ అయిపోయి ఆల్రెడీ నాకు ఒంటి మీద, ఇంకా అందుగురించి ఇంకా తినేస్తాను నేనైతే. అయితే రెడీగా ఉన్నాయి. ఇంకా పెనం పెట్టేసాను, హీట్ ఎక్కుతుంది. ఇంకా చపాతీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇదిగోండి చిన్నగా ముద్దుగా చేసుకోను, పెద్దవైతే నాకు రావండి పెద్ద సైజులాగా, అందుకంటే దలసరుగుంటే చిన్నవి చేసుకుంటాను నేనైతే. ఇదిగోండి చపాతీలు అయితే వేపుతున్నాను, ఇంకా బుజ్జిగడికి రెండు వేపుతున్నాను. మా ఆయన ఏమో ఆ క్లాస్ని గోల పెట్టాను, అందుకు ముందు ఇచ్చాను మనశ్శాంతిగా వాడికి తినమని చచ్చు కదా అనేసి. రెండు బుజ్జిగడికి ఒక ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఉంది, ఇంకా మూడు ఉన్నాయి, చిన్నది ఒకటి ఉంది, పెద్ద పెద్ద రెండు ఉన్నాయి. అది మార్నింగ్ కొంచెం చేస్తున్నాను. అది చెప్పాలంటే పూరి ఆపమన్నాడు పొద్దున్న, రాత్రిపూట ఎందుకు అనేసి ఇబ్బంది పెట్టడం అనేసి చపాతీ వేపేస్తున్నాను. రేపు పొద్దునకి ఆ రెండు ఉన్నాయి కదా, అలాగే ఆడలో చిన్నది ఒకటి పెద్దవి రెండు, అవేమో పూరి కింద చేసేస్తాను. అలాగే చికెన్ ఉంటుంది కాబట్టి చికెన్తో ముంచుకొని పెట్టేస్తాను. ఆడికి పిల్ల మగవాళ్ళకి తప్పలేదు, ఆడవాళ్ళకంతా తప్పు, కానీ శుక్రవారం పూట మగవాళ్ళకి తప్పలేదు.
ఇలా అయిపోయాయి. ఇంక నేను భోజనం కూడా తినేసాను. ఇంకా మరి ఏటి నచ్చుకోలేదు. మా అమ్మమ్మ గారు ఇచ్చిన పిండడం అలా పిండుకుంటూ పెరుగన్నం వేసుకొని తినేసాను. పెరుగంటే ఓ ఫుల్ పోసేసాను అనుకోకండి, అనుకోగలరు ఎంత పో ఎంత లావెక్కిపోతున్నా పెరుగేసుకోవడం అవసరం అనుకోకండి. చిన్న ఒక స్పూన్ వేసుకుని ఎక్కువ నీళ్ళు వేసుకుని తింటాను, ఎక్కువ నాకు అలవాటుగా. తినాలనుకుంటే ఫుల్ ప్యాకెట్ తినేసిన ఇష్టం, ఫుల్ ఫేవరెట్ నాకు పెరుగంటే. మా ఊర్లో కానీ మా ఆయన తెచ్చిన ఏ పెరుగైనా ఫుల్ లాగించేస్తాను. ఈ లావు మీద పెరుగు తింటే ఎక్కువ లావు అయిపోతుంది నాకు తెలుసు.
అబ్బా అమ్మ చదివి
కొంచెం వేడి చేస్తుందని కొంచెం ఒక స్పూన్ వేసుకొని పెరుగు వేసుకొని తినేసాను.
Right.
ఇంకా పడుకుని పోవడమే. టైం అయితే పది అయింది.
Boots.
వీడికి అప్పుడే నిద్ర రాదు, మధ్యాహ్నం పడుకున్నాడు, నాకు అంతగా రావట్లేదు. దాని బదులు హాయిగా మంచం మీద దొర్లే కన్నా హాయి టీవీ చూస్తే బెటర్ అని టీవీ చూసుకుని ఉండిపోయాము ఇద్దరం కలిసి. ఆడికి ఇష్టమైంది పోకిమాన్, నాకు ఇష్టమేలేండి ఫేవరెట్. ఇంకా సరదాగా ఇవాళ అంతా సరదాగానే అని అనిపించట్లేదు నాకైతే. తినడం, లెగ లెగడం, తినడం, మళ్ళీ పడుకోవడం, మళ్ళీ పడుకోవడం, అదేలా ఉంది ఇవాళ. ఇవాళ ఏ ఎంజాయ్మెంట్ అయితే లేదు, బయటకు వెళ్ళలేదు. అట్లీస్ట్ వర్షం కారణంగా ఎక్కడికి వెళ్ళలేకపోయాము. చూడాలి రేపటి నుంచి పాపం బుజ్జిగడి స్కూల్, రేపు తయారు చేయాలి నేను. అడిగి ఓలేసి స్నానం చేయించేసి ఫుడ్ ఇంకా తినమంచాలి. అడుగు చపాతీ ఉంది, చికెన్ కూడా ఉంది. రేపు పొద్దున పీస్ చేసి చపాతీ చేసి చికెన్ పెట్టేస్తాను. ఇంకా బాక్స్కి ఎగ్ రైస్ చేసేస్తాను, లేకపోతే చారు ఉంది కాబట్టి చారు అన్నం కట్టి ఎగ్ రైస్ ఎగ్ కూర వండేసి పెట్టేస్తాను. ఇంకా అంతే మరి. ఇంకా సండే అంటే సరదాగా ఉంటుంది, అమ్మల ఇంటికి వెళ్తాను, భోజనాలు పిలిచారు కాబట్టి దసరా సంబరాలు అక్కడ కొద్దిగా జరుగుతాయి కూడా, సరదా సరదాగా గడిచిపోవచ్చు ఇంకంతే. ఇంకా ఇంకొచ్చి ఇంకో విషయం ఏంటంటే నా బుజ్జిగడు కొత్త బట్టలు కొన్నాను, అది హ్యాపీగా ఉన్నాను. అదే స్నానం చేయించానండి, కొద్దిగా ఒక్క పోతగా ఉన్నాడు, పొద్దున్న స్నానం చేయించలేదు. ఇంకా ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చే ఎండ్ చేసేస్తానండి. మా వీడియో నచ్చినట్టుకైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు వీడియోలు కలుసుకుందాం. మరి మీరు మళ్ళీ అనొచ్చు, అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు సరదా సరదాగా వెళ్తాము, మీ అత్తవారింటికి వెళ్ళినప్పుడు ఎందుకు సరదాగా ఉండవా అంటారు కదా. మీరు అలా ఊహించుకుంటున్నారు, అంతకుమించి ఏం లేదు. ఆ రోజు నేను డేట్ అవుతాను, డౌట్గా ఉంటుంది నాకు. ఎందుకంటే డేట్ వచ్చే ముందు టూ డేస్ నాకు అనీజీగా ఉంటుంది. అయిపోయినట్టుగా కాసేపు, అవనట్టుగా కాసేపు ఉండడం వల్ల ఏంటంటే నేను నేను వెళ్ళలేను. వెళ్ళిన తర్వాత అక్కడ అయిపోయింది అనుకోండి, కొంచెం ఒళ్ళు అలిసిన అటువైపు ఇటువైపు తిరిగినా అయిపోతే మొత్తం పూజ అంతా పోతుంది, ఇంక వేస్ట్. ఇంకా ఆ రోజు ముక్కు కూడా అందరిది పోద్ది, వృధా అయిపోద్ది. అందువల్ల నేను వెళ్ళలేదు. లేకపోతే నేను పండగ ఒగ్గేసి నేను వెళ్ళకుండా ఉండిపోతాను, అలాగ ఉండను, నాకు అది ఇష్టపడుకోను. నేను ఎలాగ ఉగ్గేస్తాను పండగ అని దేశాలు పడి సంవత్సరం కొడుకు వచ్చేది పండుగ నేను ఎలాగ ఉగ్గేస్తాను. ట్యాబ్లెట్లో నాకు పడదు. ఆల్రెడీ మా అన్నయ్య మ్యారేజ్లో ఒక ఏడు వేసాను, మొన్న లాస్ట్ టైం తిరుపతికి వెళ్ళినప్పుడు ఒక ఐదు వేసాను. వేస్తే మరి ఎక్కువ వేసినా నాకు ఏదైనా ప్రాబ్లం వస్తుందేమో అని భయం వేసాను. నెక్స్ట్ ఇయర్ ఆ దేవుడు అంతా కరుణిస్తే నెక్స్ట్ ఇయర్ కంపల్సరీగా వెళ్తానండి. మీరు ఇంకా బ్యా బ్యాడ్ కామెంట్స్ అయితే ఇవ్వకండి, నాకు కొంచెం బాధగా ఉంటుంది. కావాలని వెళ్ళవు, నువ్వు నెక్స్ట్ పెట్టుకోవు, డిఫరెంట్ డిఫరెంట్గా అంటుంటే కొంచెం బాధ అనిపిస్తుంది నాకు కూడా. ఎందుకని మనం మా ఇది నా కన్నోరు ఎంతో కన్నోరు ఎంతో అత్తోరు ఎంతో, అంతకు మించి అత్తోరు. అక్కడ మంచైనా చెడైనా మా ఇంట్లో మా ఇల్లే అది, నా పక్కింటి వాళ్ళ ఇల్లు ఆ ఇల్లు నేను అన్ను. ఇంకో వంట విషయంకి వస్తే మా చెప్తా ఒకటి చేస్తా ఒకటి అంటారు. ఆ టైంకి చెప్తాము, మనకు పాసిబుల్ అయితే చేస్తాము, లేకపోతే లేదు. చే అది చెప్పిన వెంటనే చేయాలని మనకి ఓపిక రావాలి, అది పక్కాగా ఓపిక రావాలి. నాకు లేదు, ఆ టైంకి ఓపిక లేదు కాబట్టి నేను రైసే వండేసాను. ఇప్పుడు మరి ఇవాళ ఓపిక ఉంది కాబట్టి వీళ్ళిద్దరికి చపాతీ చేశాను. అంతే. పాసిబుల్ అయినా ఎప్పుడైనా అయిన బట్టే మనం ఏదైనా చేయగలం, ముందుకు సాగగలం. ఇంక ఇలా మాట్లాడుతున్నానని ఎవరు తప్పుగా అనుకోండి, నేను ఉన్నది ఉన్నట్టే చెప్తాను. నాకు ఎవరిదో మనసులో పెట్టుకొని ఎవరిదో చెప్పాలా పని కూడా నాకు లేదు. నేను ఎలాగ ఉంటాను, ఇంట్లో ఎలాగ ఉంటానో అలాగే ఉంటాను. వీడియోలో అయినా ఎలాగే నేను అలాగే ఉంటాను. అక్కడికి వెళ్ళిన ఒకలాగా, ఇక్కడికి వెళ్ళిన ఒకలాగా నేను ఉండను. ఎవరింటికి వెళ్ళి నేను అలాగే ఉంటాను. అలాగే తప్పుగా అంటున్నానని తప్పుగా అనుకోండి. మా వీడియో నచ్చినట్టుగా లైక్ అండ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని రేపు వీడియోలు కలుసుకుందాం. Bye, good night.